వాళ్ళు దాన్ని ఒక దాన్ని ఏమంటారు, రాజకీయ రూట్లోనే ఆలోచిస్తున్నారు.
హ్మ్.
ఇంకా ఇప్పటికి కూడా బుర్ర మారకపోతే ఎవరు ఏం చేయలేము. ఎందుకంటే ఈ రెండు పెట్టిన jagan ఏం గెలవలేదుగా,
హ్మ్.
ఈ రెండు పెట్టిన jagan ఏం గెలవలేదు కదా.
అవును.
కాబట్టి jagan గెలవనప్పుడు మనకెందుకు ఇది అని తీసేస్తున్నారు, ఇది భారం అనుకుంటున్నారు.
హుహు. హ్మ్.
కానీ నోట్లోకి ముద్దొచ్చినోడికి విలువ తెలియదు, ముద్ద వచ్చిన ముద్ద పోయిన రోజున విలువ తెలుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ రోడ్డెక్కి ఎక్కడో సెంటర్లో ఉందంటే అక్కడ ఇస్తున్నారంట, ఆ ఇంటి దగ్గర ఇస్తున్నారంట పో అని చెప్పి చెప్తున్నప్పుడు వచ్చిన నొప్పి ఇదివరకు రూపాయి ఇంటికి వచ్చినప్పుడు తెలియలా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే డోలీ వేసుకుని మళ్ళీ జనం దగ్గరికి తీసుకొచ్చి డబ్బులు తీసుకుంటున్నప్పుడు తెలుస్తున్న నొప్పి ఇదివరకటి రోజుల్లో ఆ అవసరం లేకుండా ఇంటికి వచ్చి ఇచ్చినప్పుడు తెలియలా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఓ రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఆనాటి విలువ ఏంటో తెలుస్తుందేమో.
హ్మ్. అవును. ఒక రకంగా. అమ్మాయిల మిస్సింగ్ సంబంధించి ఒక పెద్ద దుమారమే రేపారు అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు. దానికి చెక్ పడిందని అనుకోవాలా? లేదంటే మిస్సింగ్ వ్యవహారాలనేవి ఎవరు అధికారంలో ఉన్నా కామనే అనుకోవాలా?
అబద్ధాల కోటలో ఒక్కొక్కటి బద్దలవుతున్నాయి.
హ్మ్.
మిస్సింగ్కి సంబంధించి మిగిలింది ఇంకొక 650 మందో అంతే మొత్తంలో.
హుహు. మొత్తం. హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూస్తే చంద్రబాబు గారి టైంలోనే 1500 మంది ఏమో పెండింగ్లో ఉన్నాయి కేసులు.
పెండింగ్ ఇంకా ఉంది. 1586 ఎంత.
వాస్తవంగా వాళ్ళు ఇందులో హ్యూమన్ ట్రాఫికింగ్లో ఉన్నారేమో చూడొచ్చు, అది వెరిఫై చేయాలి కూడా.
హ్మ్. హ్మ్. అవును.
బట్ అసలు సమస్య ఏంటి, 30,000 మంది, 29,000 మంది అని చెప్పింది అబద్ధం అని తేలిందే, మిస్సింగ్ అన్నటువంటిది ప్రతి
హ్మ్. హ్మ్. అది కూడా వాలంటీర్ల ద్వారా, డాటా ద్వారా, దీని ద్వారానే.
అదే.
హ్మ్.
కాబట్టి నిజం అనేటటువంటి దానికంటే అబద్ధం అందంగా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్తా, అబద్ధం అందంగా ఉంటుంది, నిజం చేదుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.